త్రిపురాసుర సంహారాన్ని మన పురాణాలలో ఎన్నోసార్లు ప్రస్తావించారు. ఎందుకు అన్నిసార్లు ప్రస్తావించారు?
3 సార్లు ప్రస్తావిస్తారమ్మా. ఒక్కసారేగా జరిగింది త్రిపురాసుర సంహారము. త్రిపురాసురుడు అనేటువంటి వాడిని శివ పరమాత్మ శివుడు సంహారం చేశాడు. అది ఒక్కసారే జరిగింది కదా, ఒక్కసారి వర్ణన చేయొచ్చు కదా. దాన్ని 3 సార్లు చెప్తారు. ఎందుకని 3 సార్లు చెప్పారంటే, మనలో ఏవైతే ఉన్నాయో త్రిపురాలు ఏవైతే ఉన్నాయో వాటి సంహారమే త్రిపురాసుర సంహారం. మొట్టమొదటి నుంచి మనం చెప్పుకుంటున్నాం, ఏ పురాణమైనా సరే ఏ గ్రంథమైనా సరే ప్రతీకాత్మకం. ప్రతీకాత్మకం కాబట్టి ఇక్కడ త్రిపుర అసుర 3 రకాలు. 3 రకాలు ఏముంటాయి ఉన్నాయంటే, మన అందరిలోకి కూడా శారీరక ఒకటి ఉంది, మానసిక ఒకటి ఉంది, తర్వాత దైవిక ఒకటి ఉంది.
మానసిక.
ఇక్కడ శారీరక అవస్థ అంటే ఇక్కడ ప్రధానంగా స్థూల శరీరం, తర్వాత సూక్ష్మ శరీరం, తర్వాత కారణ శరీరం. ఈ 3 చోట్ల కూడా త్రిపురాసురులు ఉంటారు. ఈ 3 త్రిపురాసురుల్ని సంహారం చేయాలి. అందువల్ల 3 సార్లు చెప్పారు. కొంచెం ఇంకా వివరంగా చెప్పుకుందాం. ఈ 3 చోట్ల త్రిపురాసురులు ఎలా ఉంటారు? శారీరకం అంటే కర్మ మార్గం. కర్మ మార్గం అంటే మళ్ళీ దానికి అన్వయం మళ్ళీ భగవద్గీత. శారీరక త్రిపురాసురులు ఎక్కడుంటారంటే మన కర్మ మార్గంలో శారీరకంగా అసురత్వం మనలో ప్రవేశిస్తూ ఉంటుంది, మానవులమైన అందరిలోకి. ఆ అసురత్వం ప్రవేశిస్తుంటే మనం ఏం చేయాలంటే కర్మ మార్గాన్ని పాటిస్తూ స్వామి ఆరాధన గనక చేస్తూ ఉంటే ఆ శివుడు ఈ అసురుల్ని సంహరిస్తాడు. అంటే కర్మ మార్గంలో మనకు ఎదురయ్యేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, మన ఆలోచనల్లో ఏవైతే దుష్టత్వం ఉందో అక్కడ అసురుల్ని నాశనం చేస్తాడు. కాబట్టి శారీరకమైనటువంటి సంహారం అక్కడ జరుగుతుంది, అంటే అసుర సంహారం. అక్కడ త్రిపురాసుర సంహారం మనకు జరుగుతుంది. ఇక మామూలుగా ఈ రెండోది వచ్చేసరికి స్థూల శరీరం అయిపోయింది, సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరానికి వచ్చేసరికి ఇది ఇక్కడ కూడా అసురులు ఉంటారు. ఎవరండి? కామ. సూక్ష్మ శరీరం అంటే మనస్సుకి సంబంధించినటువంటిది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాదులు, ఈ అరిషడ్ వర్గాలు, వీళ్ళు కూడా త్రిపురాసురులు, అసురులు. ఈ అసురులు ఎప్పుడూ కూడా నాశనం చేయాలని చూస్తుంటారు. మనలోనే ఉన్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి అందుకే 3 సార్లు చెప్పవలసి వచ్చింది. ఈ అసురులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా సంహరించాలంటే ఇందాకేమో కర్మ మార్గం, కర్మ మార్గంలో శివపరమాత్మని మనం శరణు వేడాం. ఇప్పుడు భక్తి మార్గం, భక్తి మార్గంలో శివుణ్ణి శరణు వేడితే అంటే ఎప్పుడు శివనామస్మరణ గనక నువ్వు చేయగలిగితే, దైవనామస్మరణ గనక నువ్వు చేయగలుగుతూ ఉంటే వీటి మీద నీకు పట్టు ఏర్పడుతుంది.
భక్తి మార్గం.
ఏవైతే ఇందాక మనం చెప్పుకున్నాం అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ అరిషడ్ వర్గాల మీద మనకి పట్టు ఏర్పడిపోయి వాటిని నాశనం చేయగలిగిన స్థితి వస్తుంది. ఆ శివపరమాత్మే నాశనం చేయాలి, మనంతట మనకి చేత కాదు. కాబట్టి ఆ అసురుల్ని నాశనం చేయాలంటే ఆ రాక్షస గుణాలని, ఇక్కడ అసురులు అంటే ప్రత్యేకంగా మనుషులు లోపల ఉన్నారని కాదు. చిన్నప్పుడు కనుక ఒక రేడియోలో నుంచి పాటలు వస్తున్నాయంటే రేడియోలో నుంచి ఎవరో మనుషులు ఉన్నారని చెప్పి చిన్నతనంలో అమాయకత్వంతో అనుకున్నట్టుగా లోపల ఎవరు అసురులు ఉండరు. గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని నాశనం చేయాలంటే శివపరమాత్మను చేయాలి. కాబట్టి ఇందాక కర్మ మార్గం అయిపోయింది, ఇప్పుడేమో భక్తి మార్గం అయిపోయింది. ఇక మూడోది జ్ఞాన మార్గం. ఇది కారణం, ఇది మానసిక స్థాయిని మించిపోయి జ్ఞాన మార్గం. ఈ జ్ఞాన మార్గంలో కూడా అసురులు ఉంటారు. మంచి జ్ఞానం నేర్చుకోవాలి అనుకుంటున్నావు నువ్వు, అసురులు అడ్డు తగులుతుంటారు. అసురులు అని అంటే రాక్షసత్వం, రాక్షస గుణాలు కలిగినటువంటి వాళ్ళు. ఇక్కడ కూడా ఇద్దరు అయిపోయారు. అక్కడ రాక్షసుల్ని సంహరించేసాం, కర్మ మార్గాన్ని దాటాం, భక్తి మార్గానికి వచ్చేసాం, అక్కడ శివపరమాత్మ దయచేత దాటే యువతలకు వచ్చేసేసాం. ఇక్కడ కూడా మళ్ళీ రాక్షసులు తయారవుతారు. జ్ఞాన మార్గం వింటుంటాం, ఒకరు చెప్పింది బాగానే ఉందే అనిపిస్తుంది, అబ్బిబ్బే ఈయన కాదండి ఆయన బాగా చెప్తున్నాడండి, ఈయన పోయాడు, ఈ గురువు పోయాడు, మళ్ళీ ఆ గురువు దగ్గరికి వెళ్తాం. చెప్పంగా చెప్పంగా ఆయన చెప్పింది అబ్బా ఈయన కంటే కూడా ఆయన బాగా చెప్తున్నట్టండి, ఆయనది విందాం, ఈ పుస్తకం కంటే కూడా ఆ పుస్తకం బాగుందటండి. అంటే జ్ఞాన మార్గంలో ఒక జ్ఞానాన్ని అన్వేషించేటువంటి మార్గంలో ఇలా వివిధ చోట్లకి అనేక చోట్లకి సంచరించేటువంటి స్వభావం, ఒక ఏకాగ్రత కుదరకపోవటం, ఒకే గురువుని గురి కలిగినటువంటి వాడు గురువు, ఒకే గురువుని నమ్ముకోవాలి, ఒకే గురువుని నమ్ముకొని ఆ గురువే ఇక నాకు జీవితంలో ఉన్నాడని అనుకోవాలి. ఆ రకంగా ఉండగలిగేటట్టు చేయగలిగినటువంటి వాడు శివపరమాత్మ, జ్ఞాన పరమాత్మ ఇచ్చేటువంటి వాడు. అందువల్ల అసుర గుణాన్ని అక్కడ చంపేసేస్తాడు. అది ఇవ్వాలన్నా ఆయనే. కాబట్టి మూడు చోట్ల త్రిపురాసుర సంహారం జరగాలి. ఈ మూడు చోట్ల మనందరినీ ఆ త్రిపురాసుర సంహారం చేసిన శివుడు రక్షించి మనందరినీ జ్ఞాన మార్గంలో పట్టభద్రులు చేయుగాకని ప్రార్థన చేద్దాం.